అనంతపురం జిల్లాలో నూట ఇరవై సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాల క్రితం దాదాపు గంజి కరువు వచ్చిందంట. అంటే తినడానికి తిండి లేదు.
హ్మ్.
నేను పుట్టినప్పుడు కూడా మా ఇంట్లో తెల్ల అన్నం లేదు. అంటే కొర్ర అన్నం తప్ప నాకు పదహైదు సంవత్సరాలు వచ్చే వరకు అన్నం ముద్ద తెల్ల అన్నం లేదు మా ఇంట్లో కూడా.
హ్మ్.
ఒక నాగల చవితి పండుగ వస్తే మా నాన్న గంగవరం అనే విలేజ్కి పోయి రెండు కేజీలు రైస్ అన్నం తీసుకొస్తే అప్పుడు వండుకొని నాగల చవితి పండుగ చేసుకున్నాం. అలాంటి కరువులు కూడా మేము చూసినాం. ఎద్దులకు సొంటిగడ్డి వేసి ఎద్దులకు ఆవులకు మేపుకొని పాలు పిండుకొని బతుకున్న కాలాలు ఉన్నాయి.
హ్మ్.
అంటే ఆ కరువును ఉద్దేశించి కూడా ఒక పాట పుట్టింది అప్పట్లో. ఇది రాయలసీమ పాట, తొలి పాట ఉంటుందేమో అని నేను అనుకుంటున్నా. దాదాపు నూట ఇరవై సంవత్సరాల క్రితమే ఈ పాట మహానుభావులు ఎవరు పాడినారో దాన్ని నేను అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటుంటాను. ఎంత మంచి దాత కరువన్నా భూమిలో జనులకు ఏమి కష్టము కలిగేరోరన్నా, ఎంత మంచి దాత కరువన్నా భూమిలో జనులకు ఏమి కష్టము కలిగేరోరన్నా, మూడు రూపాయలు ఇస్తామంటే ముప్పావు కుర్రలీరు, పది రూపాయలు ఇస్తామంటే పావు జొన్నాలిచ్చేరన్నా, ఎంత పాడు దాత కరువన్నా భూమిలో జనులకు ఏమి కష్టము కలిగేరోరన్నా. కట్టుకున్న పెండ్లాలను చెట్ల కింద పండబెట్టి అయ్యో కట్టుకున్న పెండ్లాలను చెట్ల కింద పండబెట్టి చెప్పకుండా పారిపోయే సెడకాలమొచ్చెరన్నా, ఎంత పాడు దాత కరువన్నా భూమిలో జనులకు ఏమి కష్టము కలిగెరోరన్నా, భూమిలో జనులకు ఏమి కష్టము కలిగెరోరన్నా, భూమిలో జనులకు ఏమి కష్టము కలిగెరోరన్నా.
చాలా అద్భుతమైన పాట పాడారు సార్.
ఇలాంటి
చాలా బాగుంది. అసలు ఆ కరువు ఎలా ఉంటుందో మాకు తెలీదు, మీకు తెలీదు అంటున్నారు కాబట్టి చాలా సంవత్సరాల పాట, కానీ చాలా అద్భుతంగా ఉంది. సార్, మీరు ఈ కళారంగంలోకి రాగా రావడానికి గల కారణాలు ఏంటి సార్?
అమ్మ, నేను వ్యవసాయం చేసుకుంటూ ఉండేటప్పుడు చిన్నప్పుడు చంద్రశేఖర్ అని మా గురువు గారు ఉండేవారు పాపం. నేను ఓన్లీ గ్రామాల్లో భజన పాట పాడేటోడు.
హ్మ్.
ఆయన మా గురువుగారు, అరే నీ గొంతు బాగుందిరా నాగేంద్ర, నువ్వు కొంచెం ఎదగలరా అని చెప్పేసి తిట్టేటోడు. చిన్న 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 పాటలు, అది దేవుని గుళ్ళో భజన పాటలు పాడతామే రామ రామ అట్లా ఆ పాటలతో పుట్టింది నా కళ.
హ్మ్.
అక్కడి నుంచి ఇది ఇది ఒకటి పాడితే ఊరికే పరిమితం అవుతాను కదా అని చెప్పేసి మళ్ళీ కోలాటం నేర్చుకున్నాను. కొంచెం కోలాటం మొదలు పెట్టుకొని కోలాటం పాటలు నేర్చుకున్నాను. ఆ కోలాటం పాటలు కూడా కోలాటంతో పాటు నాకు అప్పుడే రేడియోలో అవకాశం వచ్చింది మేడం. అరే ఇట్లా అనంతపురంలో రేడియో స్టేషన్ అని ఉంటుంది, నువ్వు అక్కడ అప్లై చేసుకోగలిగితే నీ గొంతుకు తగ్గట్టుగా మంచి పాటలు ఇస్తారు వాళ్ళు.
హ్మ్.
చెట్ల పైన పడుతున్నావు, జానపదాలు పాడుతున్నావు, చదువుల మీద పాడుతున్నావు, మహిళల మీద పాడుతున్నావు అని చెప్పేసి అప్లై చేసిన నాకు పదహైదు రోజులకే ఆల్ ఇండియా రేడియో నుంచి ఒక లెటర్ వచ్చింది. అప్పుడు రెమ్యునరేషను వెయ్యి యాభై రూపాయలు నాకు.
హ్మ్.
అక్కడ అక్కడ స్టార్ట్ అయింది మేడం. దాదాపు పదహైదు సంవత్సరాల నుండి నేను రేడియో ఆల్ ఇండియా రేడియోలో జానపద పాటలు పాడుతూ నాకు ఈ స్థాయికి రావడం బుటారి చంద్రశేఖర్ మా గురువుగారు మన కరువులో కూడా ఆయన కొంచెం చనిపోయినాడు పాపం, చాలా బాధాకరం.
అవును సార్.
ఆయన నుంచే ఆయన ప్రోత్సాహం వల్ల ఇక్కడ అనంతపురంలోకి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత మన జంగం శ్రీనివాస్ గారు, వెంకటేషు, శివ, మురళి అని చెప్పేసి మేమంతా ఏసయ్య ఒక చిన్న సంస్థ పెట్టుకున్నాం. అక్కడి నుంచి ఫస్ట్ అదే మేడం, ఒక పల్లి శుద్ధులు వేసుకుంటూ ఈ కళారూపాలని ప్రజలకు తీసుకుని తీసుకుంటూ పోతే అప్పుడు మళ్ళీ ప్రభుత్వంలోకి మంచి మంచి అవకాశాలు రావడం వల్ల ఇట్లా గురువుగా చేసుకోవడం వల్ల ఈ స్థాయికి వచ్చాను మేడం.
సార్, మీరు మొదట పాడిన భజన సాంగ్ అయినా కోలాటం సాంగ్ అయినా ఏదైనా మీకు గుర్తుందంటే?
తొడుగు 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 శెట్టి తొడుగు గాజులు, నా చేతికున్న అందం చూసి తొడుగు గాజులు. తొడుగు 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 శెట్టి తొడుగు గాజులు, నా చేతికున్న అందం చూసి తొడుగు గాజులు. నల్ల మట్టి గాజులేమో తొడుగు శెట్టి గాజులు, ఎర్ర మట్టి గాజులేమో తొడుగు శెట్టి గాజులు. తొడుగు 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 శెట్టి తొడుగు గాజులు, నా చేతికున్న అందం చూసి తొడుగు గాజులు. ఇదొకటి. ఈ గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలు సమృద్ధి అయితే శ్రీమంతం చేసినప్పుడు కొన్ని పాటలు పాడుతుంటారు.
హ్మ్.
అలాంటి పాటలు కూడా నేను ఎక్కువ. ఓరి మొగుడా వయ్యారి మొగుడా, నా ఏలు వన్నె పాట చూడి ఓరి మొగుడా, ఓరి మొగుడా వయ్యారి మొగుడా, నా ఏలు వన్నె పాట చూడి ఓరి మొగుడా, ఆడ ఈడ పట్టలేదు ఓరి మొగుడా, నేను నడిమేలు పట్టినాను ఓరి మొగుడా, ఆడ ఈడ పట్టలేదు ఓరి మొగుడా, నేను మధ్యలోన పట్టినాను ఓరి మొగుడా, మధ్యలోన మనం బట్టి ఓరి మొగుడా, నాకు ఎండ్రకాయ గరిసినది ఓరి మొగుడా, ఓరి మొగుడా వయ్యారి మొగుడా, నా ఏలు వన్నె పాట చూడి ఓరి మొగుడా, ఆడ ఈడ పుట్టలేదు ఓరి మొగుడా, నాకు నడిమేలుకు పుట్టినది ఓరి మొగుడా, ఆడ ఈడ పుట్టలేదు ఓరి మొగుడా, నాకు నడిమేలుకు గుట్టినాది ఓరి మోగుడా, నడిమేలుకు గుట్టినాది ఓరి మోగుడా, నాకు నందనానికెక్కినాది ఓరి మోగుడా, ఓరి మోగుడా వయ్యారి మోగుడా, నా ఏలు వన్య పాట చూడి ఓరి మోగుడా. అక్రగల్ల మొగుడు అయితే ఓరి మోగుడా, నాకు పాయసమైన వండి పెట్టు ఓరి మోగుడా. ప్రాణమున్న మొగుడు అయితే ఓరి మోగుడా, నాకు పాయసమైన వండి పెట్టు ఓరి మోగుడా. కోరుకున్న మొగుడు అయితే ఓరి మోగుడా, నాకు గుడ్ల కోడి కోసి పెట్టు ఓరి మోగుడా. ఓరి మోగుడా వయ్యారి మోగుడా, నా ఏలు వన్య పాట చూడి ఓరి మోగుడా, నా ఏలు వన్య పాట చూడి ఓరి మోగుడా, నా ఏలు వన్య పాట చూడి ఓరి మోగుడా. ఇలాంటి పాటలు అంటే నాకు చాలా ఇష్టం మేడం గారు.
చాలా బాగుంది సార్. నన్ను మేడం అనకండి సార్. ఈ పాట నాకు కూడా మీరు నేర్పించారు చిన్నప్పుడే. సార్ అయితే మీరింకా ఏమైనా బయట ప్రోగ్రామ్స్ కానీ అట్లా చేస్తుంటారా?
ఖచ్చితంగా. ఈ మధ్య కాలంలో కొంచెం మ్యాజిక్ షో నేర్చుకున్నా.
ఆ! సార్.
ఒక రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టుకొని దాన్ని అంతా దినదినము దాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ అనంతపురం జిల్లా, కడప, కర్నూలు, తిరుపతి, మదనపల్లి ప్రాంతాల్లో ఈ ప్రైవేట్ స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు నాకు ప్రోత్సహిస్తున్నారు చాలామంది.
ఆ! సార్.
అక్కడ యాన్యువల్ డేస్ కానీ ప్రతి ఒక్క స్కూల్లో సరస్వతి పూజలు జరుగుతున్నాయి కదమ్మా, అలాంటి స్కూల్లో నేను కొంచెం ఉచితంగా కొన్ని ప్రదర్శిస్తున్నాను. కొంత గౌరవవేతనం కూడా నాకు ఇస్తున్నారు. ఈ విధంగా ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాలంటే నేను మ్యాజిక్ షో చేసుకుంటూ జీవనం గడుపుతూ ఉన్నా ప్రస్తుతానికి.
సార్ మరి మిమ్మల్ని సంప్రదించాలంటే మిమ్మల్ని ఎలాగా వాళ్ళు పరిచయం అంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి వాళ్ళు? మీ నంబర్‌లు గాని, మీ గురించి కొంచెం మీరు మ్యూజిషియన్ చేస్తానంటున్నారు కదా!
ఆ.
దాని గురించి కానీ ఏదైనా స్కూల్ వాళ్ళు మిమ్మల్ని సంప్రదించాలంటే మీ నంబర్ కొంచెం చెప్పండి.
ఆ, అట్లే అట్లా. నా నెంబరు మొత్తం ఇక్కడ విజిటింగ్ కార్డు పెద్దగా నేను ఒక పోస్టర్ తయారు చేసుకున్నాను మేడం. ఆ పోస్టర్లు ఒక ఇద్దరు పిల్లల్ని ఆల్రెడీగా స్కూల్ ప్రతి ఒక్క జిల్లాలో వంద స్కూల్ ఉంటాయనుకోండి, ఆ వంద స్కూల్కి నా పాంప్లెట్స్ వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
న్యూస్ పేపర్లో వాటి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ప్రతి ఒక్క స్కూల్లో కూడా నా విజిటింగ్ కార్డు ఉంటుంది. అక్కడ వాళ్ళు అవన్నీ చదువుకొని నాదంతా వాళ్ళు చూసిన తర్వాత అప్పుడు నాకు ఫోన్ చేస్తారు. నా నెంబర్ వచ్చేసి double nine double six four triple nine three two, double nine double six four triple nine three two అనే నెంబర్ ఫోన్ చేసి వాళ్ళు నన్ను పిలిపించుకుంటుంటారు మేడం.
Okay sir. Sir అయితే మీరు all India all India radio దాంట్లో పాడానంటున్నారు కాబట్టి అక్కడ మొదటగా పాడిన పాట?
మారింది పల్లె నిదురలేచింది, తొలిలేత కిరణాలకు కష్టజీవులు లేచి, నా తోడు నీవంటూ సూర్యునికి మొక్కి పయనమైనారు బతుకు బండి నడుపా, పయనమైనారు బతుకు బండి నడుపా. మరి గ్రామీణ ప్రాంతాల్లో మరదలి పిల్ల మరదలు అంటుంది, మామ లేమామ పొద్దుపోతుంది, లేచి పని చేసుకుందాం రామామ అని చెప్పేసి ఆ మరదల మామని ఏ విధంగా లేపుతుందో ఒకసారి చూద్దాం. మరి లెగు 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 మామయ్యా కోడె కూసెను లేవయ్యా, లెగు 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 మామయ్యా కోడె కూసెను లేవయ్యా, పిట్టలన్నీ ఆ గట్టు గట్టుకొని మెట్ట మీదకు మేతకు పోతే మతిపోయిందా మామయ్యా మొద్దు నిద్దురిక లేవయ్యా, మతిపోయిందా మామయ్యా మొద్దు నిద్దురిక లేవయ్యా. అయ్యో నా మతి మంద ఎలైపోనాది, అయ్యో నా మతి మంద ఎలైపోనాది, అయ్యో నా మతి మంద, పొద్దెక్కి పోనాది పొలానికే పోవాలి, పొద్దెక్కి పోనాది పొలానికే పోవాలి, అయ్యో నా మతి మంద ఎలైపోనాది, అయ్యో నా మతి మంద. కోడి కూసింది అప్పుడే తెల్లారబోతుంది అప్పుడే, సలిలేదు గిలిలేదు సలిలేదు గిలిలేదు సద్దిగట్టే పిల్ల, సద్దిగట్టే సద్దిగట్టే పిల్ల సద్దిగట్టే సద్దిగట్టే. గొంగడాడున్నాదో గొడ్డలాడున్నాదో, గొంగడాడున్నాదో గొడ్డలాడున్నాదో, నిప్పు సంచాడుందో నిలతిత్తాడుందో, నిప్పు సంచాడుందో నిలతిత్తాడుందో, గువాకు సద్దిని పొద్దగలకే గట్టి, గువాకు సద్దిని పొద్దగలకే కట్టి, అందియవే చేతి కందియవే, అందియవే చేతి కందియవే, అందియవే చేతికి అందియవే.
పాటలే పాడి వినిపించారు. అయితే మీరు ఇంకా మ్యాజిక్ షో కూడా చేస్తున్నారు కాబట్టి స్కూళ్ళలో మన ప్రేక్షకుల కోసం కూడా రెండు ఏమైనా చేసి చూపిస్తారా?
ఖచ్చితంగా చేస్తాను. బట్ ఒక పక్షి ఇక్కడ పాపం బందీ అయిపోయింది.
ఇది ప్రకృతిలో ఎప్పుడు ఎగురుతుంటేనే ఆనందంగా ఉంటుంది పక్షి.
అవును. అవును సార్.
అంటే ఫ్రీడమ్ బర్డ్ అంటే పక్షి ఎప్పుడు కూడా ప్రకృతిలో ఈ పర్యావరణంలో చెట్ల మీద ఉంటేనే దీనికి ఒక అందం అనేది ఒక చిన్న పిల్లలకు ఒక మోటివేషన్ చేసి అవుతా. అంటే కష్టపడితే మనిషి ఎదుగుతాడు అంటూ ఉంటాం కదా మనం.
అవును సార్.
అది అనేది ఎట్లా జస్ట్ అంటే షు అబ్రకదబ్రా దబ్రకబ్రా.
ఓహ్!
అంటే ఇప్పుడు మీరున్నారు, చిన్న పిల్లప్పుడు చిన్న పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తున్నాం. ఈరోజు ఇంత స్థాయికి ఎదిగి ఒక హెచ్కే టీవీనే స్థాపించావంటే ఇది నీ నీకు ఇది సూటబుల్ అవుతుంది.
Thank you sir.
అంటే ఇంత పాప నుంచి అంత స్థాయికి ఎదిగినావనేది ఇంకా దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మనం ఒకటే చెప్తాం, ఒరే నాయన చదువుకునేది డబ్బు సంపాదించాలా, అమ్మ నాన్నకు ఆనందంగా మనం ఉంచాలా. అంటే ఇవన్నీ మనం నేర్చుకోవాలంటే మనకు చదువు ఉండాలి. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బతుకు పెద్ద సున్నా. నువ్వు చదువుకొని ఒక మంచి ఉద్యోగం సంపాదించావు అనుకో నాన్న, షుమ్ అబ్రకదబ్రా దబ్రకబ్రా.
ఓహ్!
ఇవన్నీ మనం నేర్చుకోవాలంటే ఎందుకు రాత్రొస్తుందో ఎందుకు పగలొస్తుందో, ఉరుములు మెరుపుల నడమ వాన ఎలా పడుతుందో వాన ఎలా పడుతుందో, చదువుకుంటే తెలుస్తుంది అద్దిరబన్నా, నువ్వు బడికొస్తే వస్తుంది వినరా చిన్నా. సినిమాలో తెర మీద బొమ్మలెలా కదిలాయో, ఆ బొమ్మల నోటు నుంచి మాట ఎలా పుట్టిందో మాట ఎలా పుట్టిందో, చదువుకుంటే తెలుస్తుంది అద్దిరబన్నా, నువ్వు బడికొస్తే వస్తుంది వినరా చిన్నా. ఇవన్నీ తెలుసుకోవాలంటే నువ్వు చదువుకోవాలా. చదువు ఖచ్చితంగా రావాలా నాన్న. చదువుకుంటేనే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నీ ఊర్లో మంచి పేరు ఉంటుంది, ఇంకా రంగురంగుల వైభవంగా నీ జీవితం ఉండాలి అంటే ఇక్కడ చిన్న మ్యాజిక్ ఐటమ్, మంచి ఐటమ్ మీకోసం చూపిస్తున్నాను.
హ్మ్.
మరి ఇలాంటి కళారూపాలను కూడా హెచ్కే టీవీ ద్వారా మనం ప్రపంచానికి తెలియజేస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది నాకు ఈరోజు ఈ కార్యక్రమం చూస్తా ఉంటే. ఇక్కడ ఎంటీ ఉంటుంది, ఏముండదు ఇక్కడ.
ఆ! సార్.
షూ అబ్రకదబ్రా దబ్రకబ్రా.
ఓహ్!
చిన్న క్లాత్ బలూన్ ఇక్కడ వేస్తున్నాము. ఇక్కడ ఇక్కడ కూడా ఏమి ఎంటీ ఉంటుంది.
ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు బడికి వెళ్ళి చదువుకుంటే తప్ప ఇవన్నీ అర్థం కాదు నాన్న. చదువు యొక్క గొప్పతనం అంటే నిమిషం చాలా చిన్నదమ్మా. ఆ నిమిషం పోతే మళ్ళీ మనకు జీవితం రాదు.
ఆ!
విజ్ఞానం ఎంత పెద్దదైనా సరే పది మందికి చెప్తే అది ఎప్పుడు కూడా తరిగిపోదు అనేది ఈ మ్యాజిక్ మ్యాజిక్తో కొన్ని ఐటమ్ మీకు చేసి చూపించాను. చాలా సంతోషకరం.
చాలా పాటలు నేర్పించడమే వరకే మాకు తెలుసు. ఈ మ్యూజిషియన్ అనేది తెలీదు. ఇప్పుడు చూస్తున్నాం మిమ్మల్ని. సార్, ఇప్పుడున్న కళాకారుల పరిస్థితి ఎలా ఉంది అంటున్నారు?
అమ్మా, ఇప్పుడున్న కళాకారుల పరిస్థితి అంటే ఒక పది సంవత్సరాల క్రితం మేము ప్రభుత్వం మాకు ఉపాధి కల్పించేది. కనీసం బిర్యానీ తినకపోయినా పర్వాలేదు, కొంచెం ముద్ద మూట ఏదో మాకు దొరికేది. ఇప్పుడు రాను రాను ఏమైపోతుందంటే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు ఎనభై ఐదు శాఖలు ఉన్నాయి. ప్రభుత్వ డిఆర్డిఏ శాఖ, అటవీ శాఖ, ఉపాధ్యాయుల శాఖ, ఆరోగ్య శాఖ, వికలాంగుల శాఖలు, ఇట్లా ఏవైతే శాఖలు ఉన్నాయో మంచి కీలకమైన శాఖ కూడా సాంస్కృతిక శాఖ అనేది ఒకటి మనకు ఆంధ్రప్రదేశ్లో ఉందన్నమాట.
హ్మ్.
కానీ అన్ని ప్రభుత్వాలకు అన్ని శాఖలకు ఏవైతే బడ్జెట్ కేటాయిస్తారో దీనికి కూడా అట్లా కేటాయించాలి. కానీ రాను రాను ఏమైపోతుందంటే అప్పుడు పది సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంచెం మేము తిన్నాం, అన్నం కాకపోయినా అదే ముద్దన్న తిన్నాం పల్లెలో. ఇప్పుడు రాను రాను ప్రభుత్వంలో బడ్జెట్ లేకపోవడం వల్ల కళాకారులు ఏ జిల్లాకు ఆ జిల్లా వాళ్ళు ఇంటికి మాత్రమే పరిమితం అయిపోయి వాళ్ళు వ్యవసాయ పనులు, కూలి పనులు చేసుకుంటా ఉన్నారు మేడం. ఇది చాలా చాలా బాధాకరం. ఇది ఈ బాధాకరం నుంచి మనం బయటపడాలంటే ప్రభుత్వం ఎన్ని శాఖలు అయితే ఉన్నాయో ఈ శాఖను కూడా కీలకంగా బడ్జెట్ కేటాయించి ఆ ఆ శాఖకు మాత్రమే కళాకారులు కేటాయిస్తే కనీసం గ్రామీణ ప్రాంతాల్లో ఒక వంద మందన కళాకారులకు కడుపు నిండుతుంది అనేది నాది ఒక ఆశ.
తప్పకుండా సార్. మన Navyandhra టాలెంట్ హెచ్కే టీవీ తరపున కూడా మనం కూడా ఇదే కోరుకుందాం. అలాగే సార్, మీలాంటి గొప్ప కళాకారుల్ని, మా గురువు గారిని ఈరోజు నేను ఇంటర్వ్యూ చే చేస్తున్నాను అంటే నాకు చాలా ఆనందంగా ఉంది సార్.
హెచ్కే టీవీ వ్యవస్థాపకులు Venkatrao గారు మరియు కృష్ణవేణి గారు అనంతపురం నుంచి శ్రీకాకుళం, విజయనగరం, తిరుపతి, కర్నూలు, కడప ఎన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ని కళారూపాలు ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళకు ఒక్క రూపాయి కూడా ఆదాయం కూడా రాదు. వాళ్ళ సొంత ఖర్చులతోటి ఈ హెచ్కే టీవీని స్థాపించి ప్రతి ఒక్క కళాకారులు కూడా కొంచెం పరిచయం చేద్దామనే ఒక ఉద్దేశం తప్ప దీని నుంచి లక్షలు వస్తాయి, ఏదో కోట్లు వస్తాయి అనేది చాలా అబద్ధాలండి. వీళ్ళు చేస్తున్నటువంటి త్యాగం చాలా చాలా గొప్పది. ఇరవై ఆరు జిల్లాల్లో ఇలాంటి ఆలోచన ఎవ్వరికి కూడా లేదు. మళ్ళీ అలాంటి వాళ్ళకు అది కాకుండా కుందిరిపి మండలం చెర్లోపల్లి అనే ఒక చిన్న గ్రామంలో నా శిష్యురాలు ఈరోజు ఒక హెచ్కే టీవీని స్థాపించి ఆ ఆ టీవీలో ఒక చిన్న యాంకర్గా అందరినీ పరిచయం చేస్తుందంటే నాకు కూడా చాలా ఆనందకరంగా ఈరోజు చిన్న శాల్వాతో నా శిష్యురాలని నేను అభినందిస్తున్నాను.
ధన్యవాదాలు సార్.
Thank you Krishnaveni,
అలా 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 అలా
Thank
H
అలా
you sir.
K T V పెట్టినందుకు చాలా సంతోషకరం అమ్మ.
అలా నమస్కారం సార్కి.
నమస్తే సార్.
ఉండండి సార్.
అవును అవును మాది.
చాలా thanks sir. మీ మీలాంటి గొప్పవారిని ప్రపంచానికి పరిచయం చేయాలనే మా ఉద్దేశం. అలాగే మా గురువు గారిని కూడా ఈరోజు నేను మనస్ఫూర్తిగా ఇంటర్వ్యూ చేసుకొని ఏదో నాకు తెలుసో తెలియకో ఏదైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. మన నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీకి మీ విలువైన సమయాన్ని కేటాయించి మీ అనుభవాలను మనతో పంచుకున్నారు. Thank you sir. హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.